అంటే ఆశ్చర్యం అనిపించింది పిలవగానే.
ముందుకురా. రష్యాలారహమాకే. ఏం పేరు మీ పేరు? రాణి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
గాజువాక.
గాజువాక. మీరు ఒక కొరత అంటే ఒక అవసరతతో వచ్చారు. ఒక అవసరత ఉన్నది మీకు. ఆ అవసరతను బట్టి దేవుని దగ్గరకు వచ్చారు. చాలా చోట్లకి ప్రార్థనకు వెళ్తూ ఉన్నారు. కానీ మీరు ఏమనుకున్నారంటే, ఈ తైలాభిషేకంకి వెళ్దాం, దేవుడు నన్ను దర్శించి నేను అడిగింది నాకు ఇస్తాడు అని వచ్చావు. ఏమడుగుతున్నారు దేవుని దగ్గర నుంచి మీరు? చెప్పండి, ఏమడుగుతున్నారు?
మా సమస్యలు తీర్చమని అడుగుతున్నాం.
ఏమి మీ సమస్య?
చిన్నప్పటి నుంచి మాకు ఇల్లు లేదండి.
చిన్నప్పటి నుంచి ఇల్లు లేదు.
నా పెద్దదానికి చదువు అయిపోయిన జాబు లేదు.
చదువు
చదువు అయిపోయిన జాబు లేదు.
ఎవరికి?
పెద్దదానికి,
మీ బిడ్డలకా?
మా పెద్ద అమ్మాయికి.
ఎక్కడుంది మీ పెద్దమ్మాయి? ఓ రాబా సాందరి హేబేకే లురా సాంద్ర హమా మియుషుబో షిఖే థరాలా రహమాకి. ఏం చదువుకున్నావు?
BSc nursing.
BSc nursing.
Nursing.
నీ పేరేమి?
Amrutha. Amrutha.
ఓ రాసలారా బాబా. అమృత, నీకు జాబు లేదని మీ మమ్మీ ఏడుస్తున్నది. పరిశుద్ధాత్మ దేవుడు అమ్మను దర్శించింది. ఎందుకంటే ఆమె ఒక అవసరతతో ఇక్కడికి వచ్చిందని చెప్పాను. ఆ అవసరత నీ ఉద్యోగమే. గట్టిగా హల్లెలూయా చెప్పట్లేదు మీరు. హల్లెలూయా, హల్లెలూయా. అమృత, దేవుడు నీకు ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. అమృత, నాలో నుంచి నీ మీద ఒక ప్రభావాన్ని విడుదల చేస్తున్నాను. ఆ ప్రభావము నీ ప్రతి కొరతను తీరుస్తున్నది. Amrutha, take it, receiving the power of Holy Spirit. Touch. గట్టిగా చప్పట్లు కొట్టండి. హో ఏమన్నా? ఏం బిడ్డ, ఎలా ఉంది?
ఏదో ఒక ఆత్మ నా మీదకి వచ్చినట్టు.
ఏదో తన మీదకు అలా బలముగా తాకినట్లు కనిపించిందట. బిగ్గరగా చప్పట్లు కొడదామా? అమృత, 2024లో నీకు జాబ్ వస్తుంది. జాబే కాదు, నీ జీవితంలో ఒక అద్భుతమైన శుభకార్యము జరగబోతా ఉన్నది. హల్లెలూయా. నమ్ముతున్నావా?
నమ్ముతున్నాను, నమ్ముతున్నాను.
నమ్ముతున్నావా? నీవు కలిసి ఈసారి అమ్మతో పాటుగా ఎవరిని తీసుకొస్తావు చెప్పు? ఎవరిని తీసుకొస్తావు చెప్పు? చెప్పు, ఎవరిని తీసుకొస్తావు?
మా హస్బెండ్.
నీ హస్బెండ్ని తీసుకొని వస్తావు. చప్పట్లు కొట్టండి. ఈయన ఇలా చెబుతున్నాడు, ఈయన ఇలా చెబుతున్నాడు, ఇది నిజమా? ఆయన చెప్పినట్లుగా వివాహాలు జరుగుతాయా? ఆయన చెప్పినట్లుగా అమృత తన భర్తను తీసుకుని వస్తుందంటారా అని మీకు సందేహం వచ్చి ఉండొచ్చు. ఎందుకంటే చాలామంది సందేహాలతో ఉంటారు. సందేహాలతో ఉన్నోళ్ళు చప్పట్లు కొట్టరు, సందేహం లేని వాళ్ళు చప్పట్లు కొడతా ఉంటారు. గట్టిగా హల్లెలూయానండి. అయితే ఇప్పుడు మీకు ఒక వీడియో చూపిస్తాను. ఇలాగనే అమృతలాగనే ఒక యవనస్తురాలు ఖమ్మం మహాపట్టణంలో ఒకసారి పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనకు వచ్చింది. పరిశుద్ధాత్మ దేవుడు నన్ను తీసుకుని ఆవిడ వద్దకే నేరుగా వెళ్ళాడు. నేరుగా వెళ్ళాడు. వెళ్ళినప్పుడు ఆ అమ్మాయికున్న కొరత ఏంటో చెప్పాడు. ఆ కొరత చెప్పినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నా నోటికుండా ఏం చెప్పాడో, ఏం జరిగిందో మీరు వినండి ఒకసారి.
జూలైలో నేను ఇక్కడికి రావడం జరిగింది. దేవుడు నాతో అద్భుత రీతిగా డాడీ ద్వారా మాట్లాడిండు.
అక్కడ కూర్చో.
9వ నెలలో వివాహం జరుగుతుంది, 10వ నెలలో సాక్ష్యం చెప్తావని డాడీ అన్నాడు.
చాలా మ్యారేజెస్ చూశారు కానీ సెట్ అవ్వలే, బాధపడ్డాం కదా కదా.
అవును డాడీ, అవును డాడీ.
దేవుడు ఈ 2023 ఇదే నెల, ఇదే నెల July, August, September, October, అక్టోబర్లో నువ్వు నీ భర్తతో ఈ హాల్లోకి వస్తావు.
2023 July అన్నాడు. మరి అద్భుత రీతిగా 9వ నెలలో వివాహం జరిగింది. ఇప్పుడు నేను సాక్ష్యం చెప్తున్నాను.
గట్టిగా చప్పట్లు కొడదామా? దైవజనుడు ఆమె దగ్గరికి వెళ్ళి మరి ప్రార్థించి, నీకు 9వ నెలలో వివాహం జరుగుద్ది, 10వ నెలలో నువ్వు వచ్చి సాక్ష్యం చెప్తావని మరి దైవ సేవకులు చెప్పినప్పుడు మరి ఆ మాట ఆ బిడ్డ రిసీవ్ చేసుకోవడం జరిగింది. మరి అప్పుడైతే ఒంటరిగా వచ్చింది, కానీ ఇప్పుడు మరి జంటగా అదే విధంగా మరి తనకు వివాహం జరిగింది 10వ నెలలో.
అదిగో గట్టిగా చప్పట్లు కొట్టాలా?
బిగ్గరగా హల్లెలూయా చెప్పండి. అమృత, కంగ్రాచులేషన్స్ అమృత. దేవుడు నీ కోరికను తీరుస్తున్నాడు, నీ జీవితంలో ఒక బలమైన కార్యం జరిగిస్తున్నాడు. Once again congratulations. ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అంటారు చూసావా? ఉద్యోగము వస్తుంది, నీకు భర్త వస్తున్నాడు. God bless you. Hallelujah.
చాలా బాగుంది సర్వీస్, చాలా జెన్యున్గా ఉంది. పాస్టర్ గారు అంటే ఫేకింగ్ కాదు, అది అందరూ తెలుసుకుంటే చాలా బాగుంటుంది. Thank you.